ఒలికిన నీరు లాంటిది, పగిలిన కొండ లాంటిది. ఎన్నో రకాలైనటువంటి పోలికలు మన జీవాన్ని గూర్చి బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ఇది అల్పమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నామే. మరి ఇటు అల్పమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉండి ఇంకా నిర్లక్ష్యం చేయడం దేనికి? ఆయన రక్షణ ఇస్తే నువ్వు పొందుకోవడానికి నిర్లక్ష్యం ఎందుకు? ఎవరు తప్పిస్తారు నిన్ను ఆ ఉగ్రత నుంచి? అందుకనే ఆ నపుంసకుడు ఏం చేశాడు? అపోస్తుల కార్యాల గ్రంథంలో 6:7 ఉంటాడు అనుకుంటా. ఆ నపుంసకుడు ఏం చేశాడు? యెరూషలేము నుంచి ఐథియోపియాకు వెళ్ళిపోతున్నప్పుడు అతను ఒక వాక్యం చదువుతా ఉన్నాడు. ఏంటి ఆ వాక్యము? యెషయా గ్రంథం 53 అధ్యాయం చదువుతున్నాడు. ఈ 53వ అధ్యాయంలో ఈ ప్రవక్త ఎవరి కోసం రాస్తున్నాడు? తన కోసం రాస్తున్నాడా, మరి ఇంకెవరి కోసం మనం రాస్తున్నాడు అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నాడు. తెలియలేదు, ఆయనకి ఏం అర్థం కావట్లేదు. అప్పుడు దేవుడు అన్నాడు ఫిలిప్పుతో, వెళ్ళు ఫిలిప్పు, అదిగో ఒక వ్యక్తి వెళ్తున్నాడు రథం మీద, నువ్వు వెళ్ళి వెంటనే అతను కలుసుకొని అతనికి ఆ యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఎవరి కోసం ప్రవక్త ఏం రాశాడో తెలియనటువంటి సందిగ్ధతలో ఉన్నాడో నువ్వు అతనికి తెలియజేయ అన్నాడు. ఈయన ఫిలిప్పు ఆ రథం కంట కూడా వేగంగా పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. ఎలా పరిగెట్టుకెళ్తాడంటే వేగంగా అంటే దేవుని యొక్క ఆత్మ నడిపింపు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగ తోసుకొని వెళ్ళింది. రథం ఎక్కాడు, చదువుతున్నాడు. నువ్వు చదువుతున్నా దేని గురించో నీకు తెలుసా అన్నాడు ఆ నపుంసకుడితో. నాకు చెప్పేవాడు లేకపోతే నాకు ఎలాగో తెలుస్తుంది అని అన్నప్పుడు అప్పుడు ఆ లేఖనం ఎవరి గురించి రాయబడిందో, ఎందు నిమిత్తం రాయబడిందో, అది ఎప్పుడు జరిగిందో, ఎలా జరిగిందో అదంతా వివరంగా ఈ ఫిలిప్పు నపుంసకుడికి తెలియజేసినప్పుడు వెంటనే ఏమన్నాడు చెప్పండి?
నీళ్ళు అందుకో నాకు బాప్తిసం.
వెంటనే నపుంసకుడు ఏమన్నాడు? ఓహో, నేను మళ్ళా వస్తానులే యెరూషలేముకి, అప్పుడు వచ్చినప్పుడు నిన్ను నేను కలుస్తాను, కలిసినప్పుడు నువ్వు నాకు బాప్తిసం ఇద్దు కానీ అప్పుడు నేను రక్షణ పొందుతాను అని అన్నాడా? అమ్మ అన్నాడా?
అనలేదు,
లేకపోతే 2 వారాల తర్వాత చూద్దాంలే, లేకపోతే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇల్లు పూర్తి అయ్యాక చూద్దాంలే అని అన్నాడా?
అనలేదు.
ఏమన్నాడు? వెంటనే
నీళ్ళు అందుకో.
ఇవిగో నీళ్ళు, ఇవిగో.
వెంటనే రథాన్ని ఆపమన్నాడు. అక్కడే ఆ మాటలు విన్నట్టుగా రక్షణ గూర్చి విన్నాడు. వెంటనే ఏం చేశాడు? రథాన్ని ఆపమన్నాడు. ఆపిన వెంటనే ఏం చేశాడు? ఏమన్నాడు నపుంసకుడు ఫిలిప్పుతో? ఫిలిప్పు గారు, ఇవిగో నీళ్లు, నేనున్నాను బాప్తిసం తీసుకోవడానికి, నాకు బాప్తిసం ఇవ్వడానికి నీకు ఇంకా ఏంటి ఆటంకం? నాకు బాప్తిసం ఈ వెంటనే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది రక్షణ అంటే విన్న వెంటనే మార్పు నొంది, పరితాపము నొంది, మారు మనసు పొంది, ఆయనను నమ్మి, ఆయనను విశ్వసించి, ఆయన ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి రక్షణ పోగొట్టకుండా వెంటనే బాప్తిసం పొంది రక్షణ పొందటమే ఆయన ఇచ్చినటువంటి రక్షణకు అర్థము, పరమార్థం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మీరు ఎవరైనా ప్రలాపం చేస్తా ఉన్నారా? నిర్లక్ష్యం చేస్తా ఉన్నారా? చూద్దాంలే, చేద్దాంలే, అది జరిగాక ఇది జరిగాక అదయ్యాక ఇదయ్యాక అన్నట్టుగా కనుక ఇంకా మీరు ఎవరైనా ఉంటే ఒకవేళ ఏ సమయంలో ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి వెలుగుండగానే నీ ఇంటిని చక్కబెట్టుకో. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడే, ఆ మాటలు నీ హృదయంలోనికి వెళ్తున్నప్పుడే నువ్వు సిద్ధపడి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందితే, ఆయన ఇచ్చిన ఉచితమైన రక్షణ పొందితే నువ్వు రక్షింపబడతావు, నీ కుటుంబం రక్షింపబడతావు. శతాధిపతి ఆ మాటలు విన్నాడు పౌలు ద్వారా.
జైల్లో ఉన్నటువంటి పౌలును ఇంటికి తీసుకెళ్లి గాయాలు కట్టాడు. 16 అధ్యాయంలో ఉంటుంది అపోస్తలుల కార్యాల గ్రంథంలో. గాయాలు కట్టిన తర్వాత అప్పుడు ఆ పౌలు గారిని అడుగుతున్నాడు ఈ శతాధిపతి, అయ్యా నేను నా ఇంటి వారు రక్షణ పొందాలంటే మేమేం చేయాలి? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం ఉన్నాడు, తను తన ఇంటి వారు కూడా ఏం చేశారు? బాప్తిస్మాన్ని పొందుకున్నారు, రక్షణ పొందుకున్నారు, రక్షింపబడ్డారు. అదే పౌలు సీల అదే 16 అధ్యాయంలో ఒక చోటకెళ్ళి నీళ్లు ముంచుకుంటారేమో నది దగ్గరకు వచ్చి కొంతమంది వారికి సువార్త ప్రకటిద్దామని అక్కడ కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉండి ఏం చేస్తారంటే నీళ్లు చేదుకుని వెళ్ళేటటువంటి వారికి దేవుని మాటలు బోధిస్తూ ఉన్నారు. దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తా ఉన్నారు. ప్రకటిస్తున్నటువంటి సమయంలో అదే ప్రాంతానికి కొంత దూరంలో కూర్చుని తన వ్యాపారం చేసుకుంటుంది ఒక ఆమె. ఎవరమ్మా ఆమె? ఎవరో? లూదియ. ఊదారంగు పొడి అమ్ముకుంటుంది ఆ గుడికి వచ్చే వాళ్ళకి అందరికీ. ఈ మాటలు ఏం చేసింది ఆమె? ఆమెతో చెప్పలేదు వీళ్ళు, ఇక్కడకు నీళ్లకు వచ్చిన వాళ్ళకి చెప్తా ఉన్నారు వాళ్ళు. ఆ మాటలు ఎవరన్నారు? లూదియ వింది. లూదియ విని వెంటనే వీళ్ళ దగ్గరకు వచ్చి, అయ్యలారా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో మాతో పాటు మీరు ఉండండి, మీరున్నంతకాలం నేనే భోజనం పెడతాను, మీరున్నంతకాలం నేనే మీ అవసరాలన్నీ తీరుస్తాను, నా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళొద్దు, కాబట్టి నేను నా ఇంటి వారు మీ మాటల ద్వారా రక్షణ పొందాలని చెప్పి ఇంట్లోకి తెచ్చుకుంది ఆమె. ఆమె ఇంటి వారందరూ కూడా ఏం పొందుకున్నారు? రక్షణ పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక స్త్రీ మనకు కనబడుతుంది. ఏ స్త్రీ ఆమె? అమ్మా సమరయ స్త్రీ. ఓకే. పాత నిబంధనలో కూడా ఒక వేశ్య, ఎవరామె? రాహాబు గారు కూడా రక్షణ పొందుకున్నారు. ఆమె ఇల్లు, ఆమె ఇంటి వారందరూ కూడా రక్షణ పొందారు. మిగిలిన వాళ్ళందరూ చచ్చిపోయారు, అందరినీ చంపారు, అందరూ చచ్చిపోయారు. కానీ ఒకే ఒక కుటుంబం రక్షణ పొందింది. ఏంటి ఆ కుటుంబం అంటే రాహాబు యొక్క కుటుంబం. నమ్మింది, విశ్వసించింది, వీరు వస్తారు, మరలా ఈ పట్టణాన్ని నాశనం చేసేస్తారు, కాబట్టి నేను నమ్మి వీరి యందు విశ్వాసం ఉంచి వీరికి నేను ఏదైనా షెల్టర్ ఇవ్వగలిగితే, రక్షణ ఇవ్వగలిగితే, వీరికి షెల్టర్ ఇవ్వగలిగితే వీరు వచ్చినప్పుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడతారనేటువంటి ధీమా, నమ్మిక, విశ్వాసాన్ని కనబరిచింది. అలాగే చేసింది, అలాగే వచ్చారు. ఈ కుటుంబాన్ని అంతటినీ బయటకు తీసుకొచ్చారు. మిగిలిన ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఏం చేశారు అమ్మ? ఏం చేశారు? ఏ పట్టణం అది? ఏ పట్టణం? దేవునికి మహిమ కలుగును గాక. ఏ పట్టణం?
యెరికో. అదే చూస్తున్నాను, ఏ పట్టణం సుజముఖం అన్నానని చెప్తారేమో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైనా సరే విన్న వెంటనే, వాక్యం స్వీకరించిన వెంటనే, నీ హృదయంలోనికి వెళ్ళిన వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఏం పొందాలి? ఆయన ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి రక్షణ పొందుకోవాలి. డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదమ్మా, ఉచితంగా పొందుకునేది. ఉచితంగా పొందుకునేది కూడా నిర్లక్ష్యం చేస్తే తప్పించే నాథుడు మరి ఎవరు కూడా ఉండడు. అందుకని యేసు ప్రభు వారు ఈ లోకానికి ఏమివ్వటానికి వచ్చాడు? ఆయన రక్షణ ఇవ్వటానికి వచ్చాడు, కానీ శిక్షించడానికి ఆయన రాలేదు. ఈ విషయాలన్నింటిని మనం గుర్తుంచుకొని, గ్రహించుకొని, ఆ వాక్య ప్రకారమైనటువంటి జీవితాలను మనం జీవిస్తూ, ఆయన ఎందుకు వచ్చాడో అర్థం చేసుకుంటూ, ఆయన శక్తిని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని మనం అర్థం చేసుకొని, మనసారా ఆయన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, మహిమపరిచే వారిగా, ఆయన మార్గాల్లో నడిచే వారిగా, ఆయన వెంబడించే వారిగా, ఆయన చెప్పింది చేసేటటువంటి వారిగా మనం ఉంటే సిద్ధపడిన వారంగా ఉంటాము. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడేటటువంటి వారంగా ఉంటాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఎవరైనా ఒకరు ప్రార్థన.